సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో హనుమాన్ శోభయాత్రను ఘనంగా నిర్వహించారు. ట్రాక్టర్పై భారీ హనుమాన్ విగ్రహాన్ని పెట్టి బెజ్జంకిలోని పురవీధుల గుండా శోభయాత్రను నిర్వహించారు. అంజన్నకు మంగళ హారతులతో ఘన స్వాగతం పలకగా దీక్షాధరుల భజనలు, రామనామ స్మరణతో శోభయాత్ర ముందుకు సాగింది. శోభయాత్రలో బెజ్జంకిలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఈ శోభయాత్ర ముగిసిన అనంతరం హనుమాన్ భక్తులందరూ కలిసి సహపంక్తి భోజనాన్ని చేశారు.
యువకులందరూ కలిసి ఎంతో నిష్టలతో నియమాలతో నలభై ఒక్క రోజు మాల, నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు, పదకొండు రోజు ఎవరికి తోచిన విధంగా ఎవరికి వీలైన విధంగా మాల వేసి నియమాలతో నిష్టమాలతో ఆ దేవునికి పూజలు చేసి ప్రదక్షిణలు చేసి ఎంతో ప్రతి సంవత్సరం ఎంతో రంగ అంగరంగ వైభవంగా అంజనేయ శోభయాత్ర చేస్తూ ప్రతి ఇంటిని ప్రతి గడపను దడుతూ ప్రతి ప్రజలందరికీ ఆ దేవుని ఆశీస్సులు ఆంజనేయుని ఆశీస్సులు ఉండాలని ప్రతి ఇల్లు గల్లీ తిరుగుతున్న బెజ్జంకి గ్రామ హనుమాన్ భక్త మండలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇదే ఉత్సాహంతో ఇదే ఆనందంతో ఇంకా ప్రతి సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా చేయాలని చేయడానికి ఆ హనుమాన్ కొండగట్టు అంజన్న మీకు బలం ఇయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి జై బలో ఆంజనేయ స్వామికి.